అందరికీ అందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకా ఎలా అయితే ఉదయాన్నే అయితే ఇంక లేచేసామండి. ఇంకా మా అన్నయ్య మా వదినేమో ఇంక నిన్న ఈవినింగ్ ఊరికి వెళ్ళారనమాట. ఇంకా అందుకేనండి లేదు మా వదిన పాపం ఉంటే అటు ఇటు తిరుగుతా ఇంక వాళ్ళే చేసేవాళ్ళే. ఇంకా మా అమ్మ లేసి అయితేనేమో అంట్లో గొడ్లు, ఇంక నేనేమో టిఫిన్ చేస్తున్నానండి. ఇంకా మా అమ్మ ఒక్కతే మళ్ళీ చేయలేదు కదా వచ్చేసి. ఇంక మా వదినంటే మా వదిన ఆ పని చేస్తే మా అమ్మ ఇది చేసేదేమో. ఇంకా మా అన్నయ్య మా వదిన అయితే ఇంకా నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు పాపం. ఫోన్ చేస్తే ఇంక వాళ్ళు లేచి పనులు చేసుకుంటున్నారంట. ఇంకా ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే పూరీ చేసుకుంటున్నామండి. మేము నలుగురమే కదా, పూరి అయినా పూరీ కర్రీ చేసుకుంటాము. చేసుకుని అయితే తొందర తొందరగా నేను ప్రార్థనకి వెళ్ళాలి. నేను మా అమ్మ పోయిన వారం కూడా కుదరలేదండి, వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా గబగబా అయితే పూరీలు పూరీ కర్రీ చేసుకొని ఇంకా చేసి ఉంచితే మా అమ్మ వాళ్ళు వచ్చినా తింటారు, నేనేమో తిని వెళ్తాను. అంతసేపు ఉండలేను కదా, ట్యాబ్లెట్స్ మింగాలండి. ఇంకా పూరి ఎలా చేస్తాను అనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. ముందైతే సగం సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తీసుకుంటా ఉన్నానండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుని అయితే కలుపుకోవాలి ముద్దగా. ముద్దగా అయితే కలుపుకున్న తర్వాత చూపిస్తానండి మీకైతే. పిండి అయితే బాగా ముద్దగా కలిపేసుకున్నాను. దీని మీదే కొంచెం ఆయిల్ వేసేసుకొని కలుపుకుందామండి లైట్గా. ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, బాగా పిండి మొత్తానికి కలిసేటట్టుగా అయితే కలుపుకుందామండి.
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మన వీడియోస్ మన వీడియోస్లోకి వస్తున్నాను ఈ మధ్య. ఎందుకంటే నేను వీడియోస్ రాకపోవడం కారణం ఏంటంటే పొలం పనులు ఎక్కువైపోయినాయండి. ఈ రెండు రోజులు పెట్టి పై మందు కొట్టడాలు, ఇంకోటి మందు చింపటాలు, ఇట్టగా అన్నీ పొలం పనులు అయిపోతున్నాయి. పైపెచ్చేమో అన్నీ ఎందుకు కలిసి రావట్లేదు. సో అయితే ఇప్పుడు బుజ్జి అయితే మార్నింగే ఏదో టిఫిన్కి అయితే ఏం చేస్తుందంటే పూరి చేస్తుంది.
ఇట్లా కలుపుకోవాలి.
చూసే ఎంత పర్ఫెక్ట్గా బాగా కలిపింది, సాఫ్ట్గా కలిపేసిందండి.
ఒకసారి
ఏది
ఇదిగో బాగా మెత్తగా కలిసింది, అలా గట్టిగా కలిపా.
సూపర్. దాన్ని ఒక క్లాత్ వేసి కొద్దిసేపు నానని, బాగా నానితే పూరీలు బాగా వస్తాయి.
అంతలోకి కూర కూరకు కావాల్సినవి కట్ చేస్తే తొందరగా ప్రార్థనకి వెళ్ళాలని నేను మా అమ్మ.
ఓకే, ఆ పని చేద్దాం. అదండి సంగతి. సో అయితే చూసేద్దాం.
అయితే కర్రీకి కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నానంటే క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను, అల్లం కూడా తీసుకున్నాను. ఇవన్నీ మీకు కట్ చేసిన తర్వాత అయితే వన్ బై వన్ చూపిస్తానండి ఇవన్నీ ఎందుకు కట్ చేస్తున్నాను అనేది.
అయితే వెజిటబుల్స్ అన్నీ కట్ చేయడం అయిపోయింది. అదేవిధంగా పిండి కూడా శుభ్రంగా కలిపేసాం, మెత్తగా శుద్ధి మెత్తగా కలిపేసి దాన్ని అటు పక్క మ్యారినేట్ చేస్తున్నాం. ఇప్పుడైతే మనం ఇప్పుడేం చేయబోతున్నాం బుజ్జి?
కర్రీ చేసుకోవాలి.
కర్రీ చేయబోతున్నాం. ఓకే అండి,
ఇదిగోండి దాంట్లో కావాల్సినవి అయితే కట్ చేసాను అనమాట. మొత్తం పక్కన పెట్టేసుకున్నాం.
ఇప్పుడైతే మనం చూసేద్దాం కర్రీ ప్రాసెస్ ఏ విధంగా ఉండేద్దాం. ఓకేనా?
అయితే ఆయిల్ పోసుకున్నామండి ఒక రెండు గిన్నెలు. దీంట్లో మరి కొద్దిగా వస్తుంది ఆయిల్. ఆరు స్పూన్ అయితే తాలింపు గింజలు వేసుకున్నాం. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉంటే రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాం అండి. దీంట్లో ఉన్నాయో లేవు. అలానే రెండు ఎండుమిర్చి వేసుకున్నాం. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నామండి లైట్గా. ఏమైంది? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి ఆయిల్లో. పెద్ద మంట పెట్టుకున్నా. పచ్చి వాసన పోయేలాగా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలా. మరి ఆనియన్స్ అంతగా ఫ్రై అవ్వకూడదండి ఆయిల్లో. మొత్తం కలిపేసుకున్నాం. కలిపేసుకున్న తర్వాత క్యారెట్, అలానే టమాటా, పచ్చిమిర్చి మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పుకున్నాం. అలానే సాల్ట్ వేసుకున్నామండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం.
అయ్యి
సాల్ట్ వేసుకుని అయితే కలదిప్పుకున్నామండి.
అదే అదే అదే
అలానే లైట్గా సాంబార్ కూడా వేసుకున్నాం. వేసుకొని
నా కాడ ఒక తెలివి లేకుండా పోతుంది.
ఒక ఐదు నిమిషాలు అయితే మొత్తం బాగా కలబెట్టేసుకున్నాం. కలబెట్టేసుకొని వాటర్ పోసుకున్నామండి. ఇదిగోండి, చెన్నై వాటర్లో బాగా ఉడికేయాలన్నమాట. అంతలోపు మూత పెట్టుకొని పూరీలు కూడా చేసేసుకున్నాం. అయితే చూసారా ఎలా మెత్తగా వచ్చిందా నాని. ఇంక ముద్దలు చేసుకోవాలి.
ముద్దలు చేసుకుందామండి. వీటినైతే ముద్దలు చేసుకున్న తర్వాత చూపిస్తాను, ముద్దలు అయితే చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు.
ఎవరు బొక్కులు మన బొక్కులేనా?
సరేనండి, మన కర్రీ అయితే ఇంక ఉడికిందో లేదైతే మూత తీసి అయితే చూసేద్దామన్నమాట. ఇంకా ఈ వాతావరణం అయితే బాగా చల్లగా ఉందండి. ఇంక వేడివేడిగా పూరీలు చేసుకుని తింటే బాగుండిద్ది. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇంకా కర్రీ కూడా ఉడికేసిందండి. శనగపిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఉండలేకుండా కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే కూరలో వేసేసుకుందాం. కూరలో వేసుకొని అయితే మొత్తానికి కలిసేటట్టుగా అయితే బాగా కలిదిప్పుకుందామండి. తిప్పుకునే కొన్ని చిక్కగా అయిపోద్ది అనమాట కూర. శనగపిండి కానీ మైదా కానీ గోధుమ పిండి కానీ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వేసుకున్నానండి. మీది మీ ఇష్టం అనమాట, ఆ ప్లేస్లో ఏదైనా వేసుకోవచ్చు. కానీ మొత్తం వేసుకున్న తర్వాత బాగా అయితే కలిదిప్పేసుకుందాం. గిన్నెలో ఏం లేకుండా మొత్తం అయితే వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. బయట వాతావరణం చల్లగా ఉంది, మీకు తర్వాత అయితే నేను చూపిస్తానండి. ఇంకా కర్రీ అయితే ఇలా చేసాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. పూరీ కర్రీ నా స్టైల్లో అయితే ఇంక ఇలా చేసాను. పూరీలు అయితే చేసేసుకున్నాను చేసాను. ఇంక ముద్దలు మా అమ్మ చేసిద్ది, నేనైతే పూరీలు చేస్తాను. ఇంకా పూరీలు చేసేటప్పుడు చూపిస్తానండి మీకు, చూడండి. సరేనండి, ఇంక ఇప్పుడైతే మమ్మీ అయ్యే అటు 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 చేస్తున్నావు వండలో రెండు చేతులతో చేయక
మిగతా మర్యాద పెట్టి కీక్ మంట వాడన్నట్టు.
చూడండి. ఇంకా నేనైతే పూరీలు చేస్తున్నాను రెండు రెండు కలిపి, లేట్ అయిద్దని ఇలాగా వస్తే రావు. ఇలా అయితే పూరీలు చేసి పక్కన వేసుకుందాం.
పిండి బాగా వదిలేయండి.
మా అమ్మ చూడండి మరి ఇష్టం లేనట్టు గిసిరేస్తుంది, తినేటప్పుడు ఎడ తినిద్దా చూద్దాం. బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన దాకా అయితే ఉన్నాం. ఇంకా మా అమ్మ అయితే అంత ఆత్రమేగా ఒకటేసింది, ఒకటైతే అది రాలేదు బాగా. ఇప్పుడైతే బాగా అయితే మరుగుతూ ఉంది నూనె.
ఇప్పుడు
ఏమవటి ఇప్పుడు ఇదిగోండి పొంగింది. బొబ్బ బొబ్బ కాడ బొక్క పడేసరికి పొంగటం పోయింది. మళ్ళీ తిరగదిప్పుకుందాం. బాగానే పొంగుతున్నాయి అండి పూరీలు అయితే. కాలితే సరిపోద్ది కమ్మా.
ఇది పెద్ద పూరి. ఇలా అయితే వన్ బై వన్ కాల్చేటప్పుడు మీకు చూపిస్తానండి. మా పూరీలు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
ఎవరంతా ఫోన్ చేసి
అయ్యో
ఇంత ఫోన్ చేసి ఊరికి పోయారని చెప్పిన అన్నయ్య నేను.
తిరగ తిప్పుకుందాం దీన్ని ఇంకోసారి. ఎక్కువసేపు కాలినా గట్టి పడతాయి కాబట్టి తీసి అయితే హాట్ బాక్స్లో వేసుకుందాం మొత్తం. అదిగోండి. సరేనండి, ఇంకా పూరి అయితే ఏమా బాగా హీట్ అయింది. ఇప్పుడు దా ఛార్జింగ్ లేదని పెట్టానండి, చాలానే కాల్చాము. మరి ఇది పొంగిద్దో పొంగదో చూద్దాం. ఇప్పుడు దాకా అయితే అన్నీ పొంగినాయి బాగా. అదిగోండి చూసారా, ఇంకా ఇలా పొంగేసి చాలా ఒకటి కాల్చామండి. అదిగో అయితే బాగా పొంగినాయి. దీన్ని కూడా తీసేసుకుందాం. అన్నీ పొంగుతా వచ్చినాయి ఇప్పుడు దాకా. ఏమో ఇది ఇది కూడా పొంగిద్దో లేదో చూద్దాం. గబాన్ గాలి చేసుకున్నాం. ఇంకా
పడుకోపో.
ఇలా పొంగే టైంకి ఏదో ఒకటి అడ్డం వస్తా ఉంది. నేను దీన్ని పెట్టి పడటం వల్ల బొక్కలు పడుతున్నాయి దానికి. ఇంకొకటి చూపిస్తానండి, అది పొంగిద్దో లేదో చూద్దాం. అది కానీ ఇక్కడ హోల్ పడింది, రెండు హోళ్ళు పడ్డాయి, లేకపోతే పొంగేది. మధ్య మధ్య హాట్ బాక్స్లో వేసుకుందాం అండి మొత్తం. ఒక్క పూరి లాస్ట్ అనుకోని పొంగిద్దో లేదో చూద్దాం. అసలు పొంగవండి, వీడియో చూపిస్తప్పుడు దరిద్రం అసలు నాకు అర్థం కాదు. ఇప్పుడు బాగా పొంగింది, ఛార్జింగ్ లేదు చూపిద్దాం అంటే.
కాళ్ళు నొప్పులు పోతున్నాయి.
అదిగోండి ఇంక ఇలా పొంగుతూ ఉంటాయి. మన పూరీలన్నీ కాల్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి ఇది ఎట్ట పొంగిందో. ఇంక ఇలా పొంగాలన్నమాట పూరి అనేది. సగం ఊరికి ఇలా పొంగింది, సగం పొంగలేదు.
ఇదన్నా పొంగిద్దో లేదో చూద్దాం. పొంగింది బాగా. అదిగో చూసారా ఎలా పొంగిందో? హోటల్లో పూరి పొంగినట్టు పొంగింది.
లేచి బాబా.
అది చూడు ఎట్ట పొంగిందో. నువ్వు ఆట ఆడు. పూరీలు అయితే దీంట్లో తీసి సర్వ్ చేసేసాను. కర్రీ అనేది అయితే దీంట్లో వేసామండి. ఇంకా శనగపిండి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్నాం. బాగా చిక్కగా వచ్చింది అనంగా ఇంకా దీంట్లో వేసి ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దీంట్లో వేసుకొని ఇంకా దీంట్లో ఆయిల్ పోసి పూరీలు కాల్చామండి. ఇంకా బావకు కూడా వడ్డించాను, నేను కూడా వేసేసుకున్నాను. వేద్దాం. ఇదిగో పట్టుకో, నేను కూడా పోయి తెచ్చుకుంటా.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది పూరి.
అసలు చూడండి కష్టపడి చేస్తే ఎట్ట చదువుతున్నాడు, టేస్ట్ బాగుంది సూపర్గా ఉందని చదువుతున్నాడు. బాబు ఎప్పుడైనా ఇంతేనండి, కష్టాన్ని గుర్తించడం.
గుర్తించండి, కష్టం గుర్తించి రెండు పూరీలు ఎక్స్ట్రా తిని.
సూపర్. మీరైతే సండే ఏం టిఫిన్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. మేమైతే పూరీ చేసుకున్నాం. అంటే ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూశారు కదా, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మరి వేసేయను అంటుంది.
బాయ్ బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.